పెంచడం జరిగింది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
బండారు సత్యనారాయణమూర్తి గారు.
Thank you అధ్యక్ష. అధ్యక్ష, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది, బహుశా భారతదేశంలో బోఫోర్స్ కంటే పెద్ద కుంభకోణం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు వెనకడికి ఒక సినిమా చూసాం అధ్యక్ష, నట్వర్లాల్ అని చెప్పి ఒక దొంగ జైల్లో ఉండి కూడా కుటుంబం చేత దొంగతనం చేస్తారు. అమితాబ్ బచ్చన్ గారు సినిమా తీశారు అధ్యక్ష, చాలా టాప్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు మూడు విషయాలు అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు ట్వంటీ టూ ఏ గురించి చెప్పారు అధ్యక్ష. ఈ ట్వంటీ టూ ఏలో ఏదైతే మినిస్టర్ గారు చెప్పారో సుమారు రెండు లక్షల దగ్గర దగ్గర పదమూడు లక్షలు అని చెప్పారు. కానీ నా లెక్క ప్రకారంగా ఇరవై రెండు లక్షల వరకు ఉంటుంది అధ్యక్ష. అయితే ఈ ట్వంటీ టూ అనే అధ్యక్ష తమ ద్వారా మంత్రి గారిని కోరేది, ఇదొక బ్రహ్మాస్త్రం అయింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఎవరి మీదైనా కోపం ఉంటే ట్వంటీ టూ ఏలో పెట్టడం, ఎవరైనా డబ్బులు ఇస్తే ట్వంటీ టూ తీయించడం, అంటే ఒక మెకానిజం లేకుండా, ఒక సైంటిఫిక్ సిస్టమ్ లేకుండా ఏ ఎమ్మెల్యే లేక అధికార పార్టీ గత ఎమ్మెల్యే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే అధికారులు దీన్ని స్వార్థ స్వలాభానికి వాడుకొని ఇంచుమించు ట్వంటీ టూని ఎలా వాడుకోవాలో ఎలా మిస్యూజ్ చేయాలో అలా చేశారు. దీనిపైన మినిస్టర్ గారిని మొదట మొదట ఏదైతే ఏ ఉందో ట్వంటీ టూ ఏ మీద విచారణ అనేది భారీ ఎత్తున జరగవలసింది అధ్యక్ష. అంటే చెప్తున్నా లాస్ట్లో నా డిమాండ్ చెప్తున్నా అధ్యక్ష. రెండు, మంత్రి గారు చెప్పారు ఫ్రీ హోల్డ్ అధ్యక్ష. ఫ్రీ హోల్డ్ అనే జీవో అసైన్మెంట్స్ అమ్ముకోవచ్చు అని ఒక జీవో ఇచ్చి ఆ జీవోతో తన దళారులందరినీ అన్ని జిల్లాల్లో పంపించి విలువైన భూమిని బెదిరించి భయపెట్టి కొన్ని మంత్రి గారు చెప్పారు రిజిస్ట్రేషన్స్ ఏమో ఫ్రీ హోల్డ్లో ఏడు వేలు చిల్లరే ఫ్రీ హోల్డ్స్ అయినా మేము ఇరవై ఐదు వేలు దగ్గర దగ్గర అయినాయి, అందులో ఏడు వేలు దగ్గర దగ్గర ఆపామని అధ్యక్ష. అందులో విశాఖపట్నం చూసుకుంటే మూడు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ చూపించారు అధ్యక్ష. ఆ మూడు వందల ఎకరాలు అంటే అధ్యక్ష అది పాడేరుదో నర్సీపట్నం మాడుగులో కదా అధ్యక్ష. విశాఖ నడిబొడ్డునున్న విలువైన భూమిని అసైన్మెంట్లు కొనుక్కొని బెదిరించి ఆ మూడు వందల ఎకరాల దగ్గర దగ్గర రెండు వేల కోట్ల అధ్యక్ష. రాష్ట్రం కదా అధ్యక్ష, ఓన్లీ విశాఖపట్నం పట్టణం వరకు. ఇవి కాకుండా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకునే ఆపిని కూడా ఉన్నాయి. అంటే ఈ రెండు లెక్క వేసుకుంటే అధ్యక్ష, నా లెక్క ప్రకారంగా వైకాపా నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రాష్ట్రంలో ట్వంటీ టూ ఏలో ఒకటి, ఫ్రీ హోల్డ్లో ఒకటి, సుమారు రెండు లక్షల రూపాయల కోట్లు రెండు లక్షల కోట్లు ట్రాన్సాక్షన్ చేశారు అధ్యక్ష.
మరి మంత్రి గారు ఆపామని చెప్పారు, సంతోషం. మినిస్టర్ గారు బాగానే దాని మీద యాక్షన్ తీసుకున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు. అయితే నేను అడిగేది ఇంకోటి ఉంది అధ్యక్ష, మంత్రి గారు దృష్టికి వచ్చే ఉంటుంది. ఒకటి ట్వంటీ టూని వాడుకున్నారు, అసైన్మెంట్స్ అమ్ముకోవచ్చు, పేదవాళ్ళకి ఇస్తున్నానని చెప్పి బెదిరించి భయపెట్టి ఖరీదైన భూములు రా అమ్ముకో కొనుక్కున్నారు అతి చౌకగా. మూడు అధ్యక్ష ల్యాండ్ పూలింగ్, ఇందులో నేను మంత్రి గారి క్వశ్చన్లో వేశాను అధ్యక్ష. ల్యాండ్ పూలింగ్ అని పేరు చెప్పి పేదవాళ్ళకి సెంటు భూమి అని పేరు చెప్పి ఆ ల్యాండ్ పూలింగ్లో అసలు రైతు లేకుండానే ఈ ల్యాండ్ పూలింగ్లో అధ్యక్ష మూడు రకాలు ఉన్నాయి. ఒకటి పట్టా భూమి, రెండు అసైన్మెంట్ భూమి, మూడు ఫోర్ సి అంటే ఆక్రమణ భూమి ఫోర్ సి ల్యాండ్. ఈ ఫోర్ సి పేరున అక్కడ భూమి లేకపోయినా భూమి ఉన్నట్టు చూపించి దీంట్లో అధ్యక్ష కొంత రెవెన్యూ అధికారులు కూడా కుమ్మక్కైనారు. మీరు ఎంక్వైరీ చేస్తే తహసీల్దారులు ఎమ్మెల్యేలు ఏకమైపోయి ఈ ఎంక్రోచ్మెంట్స్ పేరున బినామీలు రాయించుకుని రోడ్డు పక్కన అధ్యక్ష ఎవరైతే నిజమైన పేదవారి దగ్గర అసైన్మెంట్ లాక్కున్నారో వారికి కొండల మధ్య ఇచ్చారు. ఎవరైతే బినామీ తీసుకున్నారో, బినామీ పేర్లు రాశారో ఆ బినామీ పేర్ల వాళ్ళకేమో రోడ్డు పాయింట్ ఇచ్చారు అధ్యక్ష. ల్యాండ్ పూలింగ్లో సుమారు విశాఖ జిల్లా పరిసర మండలాల్లో అధ్యక్ష నా దగ్గర అయితే ఓ పెద్ద బుక్ ఉంది అధ్యక్ష. అందుకే ఈ బుక్ ఇవ్వాలంటే మినిస్టర్ గారికి కూడా చెప్పారు ఇందాక, ఇవన్నీ బెనిఫిషరీస్తో పెద్ద వాల్యూమ్ కావాల్సి వస్తుందని. అంచేత నేను మినిస్టర్ గారిని కోరేది, ఈ రెండు లక్షల కోట్ల కుంభకోణం ఔషంతో వినాలి ఇది. దీని అనాపైక్యత నిరూపించడానికి నేను విశాఖపట్నం వరకు సుమారు ఒక వెయ్యి కోట్లు, రెండు వేల మూడు వేల రెండు వేల కోట్ల వరకు ఆధారాలతో సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. నేను ఆధారాలతో గత ప్రభుత్వంలో నేను ఎంక్వైరీ వేయిస్తే ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఆర్డీఓస్ ఇస్తే జిల్లా కలెక్టర్ స్థాయిలో ఆ రోజు దాన్ని అమలు చేయకుండా ఆపారు అధ్యక్ష. విజయసాయి రెడ్డి గారు పేరు చెప్తారు అధ్యక్ష, హౌస్లో చెప్పొచ్చో మానొచ్చో వాళ్ళకి నోటీస్ ఇవ్వదు అనుకోవచ్చు. సుబ్బారెడ్డి గారు వాళ్ళిద్దరి కబంధాస్తాల్లో విశాఖపట్నాన్ని మామూలుగా అధ్యక్ష నేను మేము వెలగపూడి గారు కూడా గణబాబు అంతా కలిపి మేము చూపించిన డాక్యుమెంట్స్ నలభై వేల కోట్ల అధ్యక్ష. నలభై వేల కోట్ల డాక్యుమెంట్స్ని ఈ ముగ్గురు కబంధాస్తాల్లో పల్లాగారు కానీ మేము చూపడం జరిగింది. అంచేది చిన్న విషయం కాదు అధ్యక్ష. మంత్రి గారిని కోరేది, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సభ ద్వారా వారిని కోరుతున్నాను, దీనిపైన సమగ్రమైన విచారణ జరగాలంటే మన ఆఫీసర్ సరిపోరు అధ్యక్ష.
అందుచేత నేను నేను కోరేది ఒకటి, ట్వంటీ టూలో అమాయకులు బలి చేశారు. అమాయకులు ఏమో మీరు తీయలేదు ట్వంటీ టూలో నిజమైన అమాయకుల్ని. డబ్బున్న వాళ్ళు ఎవరైతే గత ప్రభుత్వంలో పలుకుబడిన ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళు తీశారు, వాళ్ళు తీశారు, అది అన్యాయం. రెండు, ఫ్రీ హోల్డ్ అనేది బెదిరించి భయపెట్టి పేదవాళ్ళు ఎవరు అమ్ముకోలేదండి. ఎక్కడా ఫ్రీ హోల్డ్ చేశారు? ఖరీదైన విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో పెందుర్తో, ఆనందపురమో, పద్మనాభమో, గాజువాకో, సబ్బవరో ఈ ప్రాంతాల్లోనే జరిగింది. ఏ మాడుగులో, నర్సీపట్నంలో ఎందుకు జరగకూడదు? ఫ్రీ హోల్డ్ బ్రాహ్మణులకు అమ్మక క్రయ విక్రయాలు అవలేదు. అంటే ఈ బినామీలకి బేరాలకి ఎవరు రాలే. ల్యాండ్ పూలింగ్ ఒక్కొక్క మండలంలో ముప్పై ఎకరాలు తీసుకొని పేదవాడికి సెంటు భూమినే ఆశ చెప్పి ల్యాండ్ పూలింగ్ కూడా అధ్యక్ష క్లోజ్ చేస్తున్నాను. ఈ మూడింటి మీద నేను మినిస్టర్ గారిని హౌస్ని కోరేది, ఒక సిట్టింగ్ జడ్జి చేత, ఇక్కడ పెద్ద స్కామ్ ఇది, సిట్టింగ్ జడ్జి గారికి కూడా మీరు ఫుల్ మెకానిజం నలుగురు ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లను, ఒక ఇరవై ముప్పై మంది ఆర్డీఓలను, ఒక నలభై వంద మందిని తహసీల్దార్ని ఇస్తే తప్ప ఈ రెండు లక్షల కోట్ల కుంభకోణం వెలుగులోకి రాదు. నేను తమ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను, దీనిపైన మీ సమగ్ర విచారణ చేస్తారు. చంద్రబాబు నాయకత్వంలో మాకు నమ్మకం ఉంది. కానీ ఇంత పెద్ద స్కాము మీరు కూడా వేరే కార్యక్రమాలు ఉంటాయి. సిట్టింగ్ జడ్జితే, సిట్టింగ్ జడ్జి గారిచే, ఆనరబుల్ జడ్జి గారిచే ట్రిబ్యునల్ ఎంక్వైరీ ట్రిబ్యునల్ వేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత నేను ఏమైతే చెప్పాను మా జిల్లా వరకు ప్రతిదీ విత్ ఎవిడెన్స్, ట్వంటీ జీరో చేసినవి, ఫ్రీ హోల్డ్లో చేసినవి, ల్యాండ్ ఫుల్లో చేసినవి నేను మీ ట్రిబ్యునల్కి నేను ప్రూవ్ చేయడానికి సిద్ధంగా. మీరు నేను సిద్ధంగా, నేను గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దోపిడీని నేను చెప్పలేకపోతే ఈ హౌస్ ద్వారా ఏ శిక్షకైనా సరే నేను సిద్ధంగా ఉన్నాను. ఏ శిక్షకైనా సరే with documents, with evidence, with registration documents ఉన్నాను.